హాయ్, హలో. నేను ఇప్పుడు ఒక కొత్త డిష్ చేయబోతున్నానండి. ఆ కొత్త డిష్ ఏంటంటే, మనం ట్రైన్లో వెళ్తుంటాం కదండి. ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ కప్పుల్లో ఏదో రబడి ఏదో ముద్దగా బాగుంటుందండి తినేటప్పుడు. మా పిల్లలు మేము ట్రైన్లో వెళ్ళేటప్పుడు వాళ్ళకి అదే ఇష్టం ఎక్కువ. మా బాబు అడిగేవాడు, మమ్మీ నాకు ఇది కొను అని. దాని పేరు ఏంటంటే అది రబడి అన్నారండి. ఆ రబడి నేను ఆ రబడి ఇంట్లోనే మనకు నచ్చినట్టుగా ఆ రబడిని మనం ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఆ రబడికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను అవి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మన ఇంట్లోనే ఆ రబడి చేసుకోవచ్చు ఈజీగా, సింపుల్గా. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పాలు, 2 బ్రెడ్, 2 స్పూన్లు గోధుమ నూక, 1 కప్పు పంచదార, బాదం పప్పు, ఇలాచి, ఒక మిల్క్ పౌడర్ ప్యాకెట్టు, నెయ్యి అండి. ఇంతేనండి. ఈ సామాన్లతోటే నేను రబడి తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఈ రబడికి చేయాల్సిన పదార్థాలు నేను చెప్పాను కదండి. ఇప్పుడు ముందుగా ఇప్పుడు ఈ బ్రెడ్ని మనము మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ సైడ్లంతా నేను తీసేసి ఇప్పుడు మిక్సీలో నేను వేసుకుంటాను. మిక్సీ వేసుకొని మిక్సీ చేసుకుంటాను. ఇవి మాత్రం వేయకండి. ఇలా ముక్కలు చేసుకొని నేను ఇప్పుడు మిక్సీ చేస్తాను. సరే అండి, ఇప్పుడు నేను గిన్నె పెట్టుకున్నానండి. ఈ గిన్నెలో నేను ఇలా ఎందుకు నీళ్ళు వేసానంటే గిన్నె మారకుండానా. ఇప్పుడు నేను ఒక కప్పు పాలు వేసుకుంటున్నానండి. పాలు వేసుకొని మరగబెట్టాలండి. ఇప్పుడు మనం పాలు మరగబెట్టుకోవాలండి. ఈ పాలు మరిగిన పాలలో ఒక కప్పు పంచదార కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం పాలలో ఈ మిల్క్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మిల్క్ పౌడరు డైరెక్ట్గా పాలు వేస్తే కలదండి. అందుకు నేను పాలలో కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకున్న పాలలో ఇప్పుడు మరుగుతున్న పాలలో వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో ఈ మిల్క్ పౌడర్ని కూడా మనం వేసుకోవాలి. డైరెక్ట్గా వేసామనుకోండి ఈ పౌడరు పాలు ఉండలు కట్టేస్తుంటాయి. అప్పుడు ఇప్పుడు మనం మిల్క్ పౌడర్ వేసాం కదండి. ఇప్పుడు దీన్ని మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా మనం కలుపుకొని 2 స్పూన్లు గోధుమ నూక వేసుకోవాలి. రెండే రెండు స్పూన్లు గోధుమ నూక వేసానండి, నేను ఎక్కువ వేయలేదు, మీకు చూపిస్తున్నాను కదండి. అలాగే రెండే రెండు స్పూన్లు గోధుమ నూక వేసుకొని కలుపుకోవాలి. నేను ఇప్పుడు బ్రెడ్ మిక్సీ చేశాను కదండి, ఈ బ్రెడ్ మిక్స్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలండి.
ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసాం కదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ఘీ, ఇలా నేను బాదం పప్పుని ఇలాగా కట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు వీటిలో వేయాలి. కొంచెం థిక్గా అవ్వాలండి. రబడి అంటే మనం ముద్దగా తింటారు కదండి, ముద్దగా చాలా ముద్దగా ఉంటుందండి. ఇది థిక్ అయినంత వరకు బాగా ఉడకనివ్వాలండి. చాలా సింపుల్ అండి. మనం ట్రైన్లో తినేది ఇదేనండి రబడి. చూసారండి, అయిపోయిందండి రబడి. చల్ల చల్లని రబడి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.